రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాల నుండి డిమాండ్. ప్రతి ఒక్క ఉద్యోగ సంఘం వరుస పెట్టి ఉద్యోగుల DA కరువు భత్యం, అది IR కరువు భత్యం ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ప్రభుత్వ ఉద్యోగులకు ఈ ఏడాది నుంచి జూన్ వరకు కూడా 6 నెలలకు సంబంధించిన కరువు భత్యం DA ఏదైతే ఉందో ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర జాతీయ ఉపాధ్యాయ పరిషత్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. నిర్ణీత గడువు దాటి 3 నెలలు పూర్తయినా కూడా ఆ అంశంపై ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదని పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ఎం షరీఫ్, అధికార ప్రతినిధి ఎం వీరబ్రహ్మం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. దీర్ఘకాలంలో పెండింగ్లో ఉన్న ఏపీ జిఎల్ఐ పిఎఫ్ డబ్బులు చెల్లించాలని డిమాండ్ అయితే చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కొత్త PRC గత ఏడాది జులై నుంచి అమలు చేయాలని, ఉద్యోగులకు నష్టం లేకుండా మధ్యంతర భృతిని ఐఆర్ను కూడా ఇవ్వాలని చెప్పేసి వారైతే కోరుతున్నారు. ముఖ్యంగా కరువు భత్యం DA ఏదైతే ఉందో దాన్ని అయితే వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో PRCకి సంబంధించి కూడా ప్రకటన అయితే చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అదేవిధంగా ఐఆర్కి సంబంధించి కూడా వీరైతే తీసుకురావడం జరిగింది. ఉద్యోగులకు నష్టం లేకుండా వెంటనే ఇక్కడ మనకి మధ్యంతర భృతి ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నారు. సో ఈ విధంగా ఒక్కొక్క ఉద్యోగ సంఘం రోజు కూడా ఈ విధంగా అయితే ప్రభుత్వానికి నివేదిక అయితే చేస్తూ ఉంది. ఇలాగే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.